Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని Tips అన్నీ కూడా మీకు రోజు చేసుకునే పనిలో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ సింపుల్ టిప్స్తో మీ పనులన్నీ కూడా సులువుగా పూర్తవుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని Tips ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఒక టిష్యూ పేపర్ని తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత అందులో మన దగ్గర టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఈ టాల్కమ్ పౌడరు రెండింటిలోని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం కూడా ఒకటి రెండు బిళ్ళలను ఇలాగా రెండింటిలోకి ఇలాగా నలిపి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఇలా పొట్లం మాదిరిగా చుట్టుకోవాలి. రెండు కూడా ఇలా విడివిడిగా రెండు పొట్లాల్లాగా చుట్టుకోవాలి. ఇవి విడిపోకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా గట్టిగా వేసుకోవాలి. తర్వాత పిన్నిస్తో ఈ పొట్లం మీద మనము ఇలా చిన్న చిన్నగా మనం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకున్నట్లయితే మనకి అందులో నుంచి కర్పూరం మంచి వాసన అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, ఈ చలికాలంలో చాలామందికి ఈ చలిగాలికి తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చలిగాలికి నిద్ర పట్టక నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా తలనొప్పి కూడా మనకి ఎక్కువగా ఉండటం వల్ల నిద్ర రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, వీటిల్ని కనుక మనము దిండు కింద పెట్టుకున్నాం అనుకోండి, మనకి అందులో ఉండేటటువంటి కర్పూరపు మంచి సువాసన అనేది మనకు వస్తూ ఉంటుందండి. మనకి తలనొప్పి కూడా తగ్గుతుంది. అంతేకాకుండా మనకు నిద్ర కూడా చాలా బాగా పడుతుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మిక్సీ జార్ని మనం రోజు కూడా వాడుతూ ఉంటాం కదండి. ఇలా వాడగా వాడగా మనకు ఒక్కొక్కసారి అందులో మనకి బ్లేడ్ లోపల అడుగు భాగంలో ఫుడ్ అనేది ఒక్కొక్కసారి ఇరుక్కుపోవటం వల్ల మనకి అది అంటే బ్లేడ్ అనేది కదలకుండా ఉంటుంది. బ్లేడ్ కదలనప్పుడు మనం కనుక మిక్సీ పెట్టామనుకోండి, మనకి మిక్సీ పాడవటము, తర్వాత జార్ కూడా పాడైపోతుంది కదా. అలా కాకుండా ఉండడానికి ఇలా సింపుల్గా చేసి చూడండి, టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఒక గిన్నెలోకి కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని కొబ్బరి నూనెని ఇలా గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కొబ్బరి నూనెని ఒక స్పూన్ తోటి ఇలా జార్లో ఉండే బ్లేడ్ అడుగు వరకు వెళ్ళేలాగా ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ని సన్నని సెగ మీద పెట్టుకుని తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ను ఇలా కొద్దిగా సెగ చూపించామనుకోండి, మనకి బ్లేడ్ అనేది ఏదైనా మనకి స్ట్రక్ అయి ఉన్నట్లయితే అది లూజ్ అవుతుందన్నమాట. తర్వాత మనకి చూడండి, ఇలాగా బ్లేడ్ అనేది ముందు మిక్సీ జార్లో బ్లేడు సరిగా కదలలేదు కదండి, ఇప్పుడు ఈజీగా కదులుతుంది కదా. ఇలా సింపుల్గా మనము ఇంట్లోనే మనకి ఏదైనా సరే చిన్న ప్రాబ్లం ఉంటే మిక్సీ జార్ని సరి చేసుకోవచ్చండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము రాత్రిపూట పనంతా అయిన తర్వాత ఇలా వంటగదిలోని సింకును వాష్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా.
అలాంటప్పుడు మనము సింక్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఇంకా బ్యాక్టీరియా లేకుండా ఉండటానికి ఒక్క స్పూన్ పసుపు తీసుకొని మనము మొత్తము ఇలా సింక్ అంతా కూడా చల్లుకోవాలండి. తర్వాత ఇలా మొత్తం అంతా కూడా పసుపుని ఈ సింక్ అంతా ఇలా స్ప్రెడ్ చేసి ఒక నైట్ అంతా కూడా అలాగే ఉంచేసి తర్వాత పొద్దున్నే మనము సింక్ని ఆ పసుపుతోనే మొత్తం అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ సింక్ నాలుగు మూలలా ఉండేటటువంటి పాచి కానీ లేదంటే ఏదైనా జంక్ లాంటిది కానీ ఉంటే పూర్తిగా పోతుందన్నమాట. మనకి సింక్ కూడా మంచి హైజీనిక్గా ఉంటుంది, మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అందులో ఉండేటటువంటి క్రిములు కానీ ఏదైనా మనకి జిడ్డు కానీ మురికి కానీ ఉన్నా పూర్తిగా పోతుందండి. చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఇలా నాలుగు రోజులకు ఒకసారి కనుక ఇలా సింకులో పసుపు వేసి క్లీన్ చేసుకుంటే మనకి సింక్ అనేది చాలా హైజెనిక్గా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి కత్తెరలు చాకులు అనేవి కిచెన్లో వాడేటప్పుడు అవి పదును తగ్గిపోయి మనకి ఎంత కట్ చేసినా కూడా కట్ అవ్వకుండా ఉంటాయి కదా. అలాంటప్పుడు సింపుల్గా మనం ఇలాగా మళ్ళీ వాటికి పదును పెట్టుకోవచ్చు అన్నమాట. ముందుగా వీటి మీద ఇలా మెత్తని ఉప్పు చల్లుకోవాలి. తర్వాత ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసుకుని ఒక సగం ముక్క తీసుకుని ఆ ఉప్పు నద్దుకుంటూ ఇలా చాకు మీద తర్వాత కత్తెరల మీద ఇలా కొంచెము రెండు నిమిషాల పాటు రుద్దామనుకోండి, మనకి చాకులు కత్తెరలు ఇలాంటివన్నీ కూడా చాలా పదునుగా మారుతాయి. తర్వాత మళ్ళీ ఇవి వాష్ చేసుకుని మనము ఈజీగా వాడుకోవచ్చు అన్నమాట. ఇలా మనం వారానికి ఒకసారి కనుక ఇలా రుద్దుకున్నట్లయితే మనకి చాలా బాగా పదునుగా మారుతాయి. చూడండి, ఇక్కడ ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగా కట్ అవుతుందో చూస్తున్నారు కదా. ఇలా మనము ఈజీగా ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా మనము పొదును పోయిన వాటికి పొదును పెట్టుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము టీ షర్ట్ని ఇలా మడత పెట్టుకున్నట్లయితే మనకి టీ షర్ట్ అనేది మడతలు ఊడిపోకుండా ఉంటాయండి. టీ షర్ట్ని ముందుగా వెనక్కి తిప్పుకొని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు నిలువు ఫోల్డింగ్స్ వేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా మడుచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ టీ షర్ట్ని కింద నుంచి ఒకసారి ఇలా మడత పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇలా కొద్దిగా మడత పైకి మళ్ళీ మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టీ షర్ట్కి నెక్ భాగం ఉంది కదా, ఆ నెక్ భాగంలోకి మనం మడత పెట్టుకున్నటువంటి మడతను ఇలాగ ఇన్సర్ట్ చేసామనుకోండి, మనకి టీ షర్ట్ అనేది మడత చాలా బాగా వస్తుందండి. మనము అలమరలో పెట్టుకున్నా కూడా ఇలా మడత పెట్టుకుని అలమరలో పెట్టుకుంటే కూడా మనకి మడతలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఒకటి తీసినప్పుడు ఇంకొకటి కూడా పడిపోయినా కానీ వీటి మడతలు అనేవి పోకుండా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము అగ్గిపెట్టి వాడుతున్నప్పుడు ఒక్కొక్కసారి అగ్గిపెట్టి అనేది వెలగకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము అగ్గిపెట్టె అనేది మళ్ళీ పొడిగా మారటానికి ఇలా చేసి చూడండి. మనము ఇస్త్రీ చేస్తూ ఉంటాం కదండి, ఈ ఐరన్ బాక్స్ అనేది మనకి కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ అగ్గిపెట్టెను ఇలా రెండు వైపులా మందు ఉంటుంది కదా, ఈ మందు వైపు ఇలా కొంచెం వేడి చూపించినట్లయితే మనకి అగ్గిపెట్టె అనేది మళ్ళీ డ్రైగా మారుతుంది. మళ్ళీ తర్వాత మనకి అగ్గిపుల్ల అనేది చాలా ఈజీగా వెలుగుతుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఈ ఒక్క వస్తువు ఉంటే చాలండి, మన ఇంట్లో ఉన్న ఎలుకలన్నీ కూడా ఒక్క నిమిషంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత వాటికి ఉండేటటువంటి రెబ్బలన్నీ కూడా ఇలా ఒలుచుకోవాలి. పైన ఉన్నటువంటి పొట్టు తీయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా ఒలిచి పెట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇలా అల్లం దంచే రాయి ఉంటుంది కదా, దాంతో కనుక ఇలా దంచుకున్నట్లయితే మనకి ఈజీగా అయిపోతాయి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, లేదంటే మనం వంటకు ఉపయోగించే ఆయిల్ అయినా పర్వాలేదండి. తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే చాలా మంది ఇళ్లలో ఒక్కొక్కసారి ఎలుకలు అనేవి వచ్చేసి బయటకు పోకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా చిందరవందర చేయటము, బట్టలన్నీ కూడా కొట్టేయటము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, మన దగ్గర పిల్లలు తినే బిస్కెట్లు ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి మనము మెత్తపడిపోయిన బిస్కెట్లు కూడా పడేస్తూ ఉంటాం కదా, అవి కూడా వీటికి వాడుకోవచ్చు. ఇలా బిస్కెట్ల మధ్యలో మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, దీన్ని పెట్టుకోవాలి. ఒక బిస్కెట్ మీద ఇలా మిశ్రమాన్ని పెట్టి తర్వాత ఇంకొక బిస్కెట్ అనేది దాని మీద ఇలా పెట్టుకోవాలి. అప్పుడు మనకి మధ్యలో మనం తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఉంటుంది కాబట్టి ఇది ఎలుకలు అనేవి ఈజీగా తింటాయండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బిస్కెట్లని మనకి ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో ఉంచుకోవాలి. ముఖ్యంగా మనకి కిచెన్లోకి ఎక్కువగా ఎలుకలు వస్తూ ఉంటాయి కదా, కిచెన్ తలుపు దగ్గర, ఇంకా మనము కిచెన్ సింక్ కింద కూడా ఇలా ఈ బిస్కెట్లు కనుక పెట్టామనుకోండి, మనకి ఈ బిస్కెట్లు తినడానికి ఎలుకలు అనేవి వస్తాయండి. బిస్కెట్లు తిని ఎలుకలు ఈజీగా బయటికి పారిపోతాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన దగ్గర ఇలాంటి డిస్పోజబుల్ బాక్సులు ఉంటాయి కదండి. ముఖ్యంగా మనకి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే ఏవైనా మనము ఇలా డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఈ బాక్సులు వేస్ట్ అని పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి, మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక బాక్స్ని తీసుకున్నానండి. తర్వాత చాకును వేడి చేసి దానిపైన ఉన్నటువంటి మూతకి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత బాక్స్కి అడుగు భాగం ఉంటుంది కదా, ఆ గిన్నె లాంటి భాగానికి కూడా ఇలా చాకును వేడి చేసి హోల్స్ పెట్టుకోవాలి. బాక్స్ పై మూత భాగం ఉంది కదా, ఆ భాగానికి మనం ఇలాగా గమ్ము కానీ లేదంటే ఇలా గ్లూ గన్ కానీ అప్లై చేసి మనము ఈ బాక్స్ ఉంది కదా, దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఇది ఒక సోప్ బాక్స్ లాగా తయారవుతుందండి. అంతేకాకుండా సోప్ బాక్స్ లాగానే కాకుండా మనము కిచెన్లో ఎక్కువగా వెజిటబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ వాష్ చేసుకుని కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా మనము ఈ బాక్స్లో వేసుకుని వాష్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇది చాలా టైట్గా గట్టిగా ఉంటుందండి. మనకి మూత అనేది అసలేమి ఊడిపోదన్నమాట. చూడండి, ఇలా తయారు చేసుకున్నాం కదా. ఈ బాక్స్లో మనం ఇలాగా వెజిటబుల్స్ని వేసి వాష్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని వాష్ చేసుకోవచ్చు. అందులో ఏదైనా వేసుకుంటే కనుక మనకి హోల్స్లోంచి బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట. మనము సోప్ బాక్స్ లాగా కూడా వాడుకోవచ్చండి. ఇది బాత్ సోపుని పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా గిన్నెలు కడిగే సోపును పెట్టుకోవచ్చు, లేదంటే మనము బట్టలు ఉతకడానికి ఉపయోగించే సోపును కూడా పెట్టుకుని మనం వాడుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక చిన్న ఉల్లిపాయని తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ మీద చుట్టూ కూడా ఇలాగా ఒక పెద్ద సూది తీసుకుని ఇలా ఉల్లిపాయ చుట్టూ కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా ఎన్ని హోల్స్ వీలైతే అన్ని హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ చుట్టూ కూడా ఇలా తగినన్ని హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో ఒక మూత డెటాల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ డెటాల్లో మనం ఈ హోల్స్ పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ఉంది కదండి, ఈ ఉల్లిపాయను ఆ డెటాల్ ఇలా వేసి మొత్తం హోల్స్ అన్నిటిలో కూడా మనం ఈ డెటాల్ వెళ్ళేలాగా చూసుకోవాలి. చూడండి, ఇలా కనుక తిప్పినట్లయితే ఈ ఉల్లిపాయ చుట్టూ ఉండేటటువంటి హోల్స్లోకి ఆ డెటాల్ అనేది వెళుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక సూదికి పెద్ద దారం గుచ్చుకోవాలి. కొంచెం లావుగా ఉండే దారం గుచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ దారం కొంచెం పొడవుగా ఉండేలాగా చూసుకుని మనము ఈ ఉల్లిపాయను వేలాడేలాగా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్నటువంటి ఉల్లిపాయ ఉంది కదండి, ఈ ఉల్లిపాయను మనం ఇప్పుడు కిచెన్లో మనం ఏదైనా ఒక మేకు కానీ ఒక శీలకు కానీ హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ లేదంటే దోమలు కానీ బల్లులు కానీ ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా బల్లులకి బొద్దింకలకి ఈ డెటాల్ వాసన అనేది అస్సలు నచ్చదు కాబట్టి ఈ వాసనకి దూరంగా పారిపోతాయి. తర్వాత ఉల్లిపాయలో ఉండేటటువంటి ఘాట్ అనేది దోమలు కానీ చిన్న చిన్న ఈగలు కానీ నుసు పురుగులు కానీ రాకుండా చేస్తుందండి. కిచెన్లో మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. తర్వాత మనము ఇలా తయారు చేసుకుని ఈ కిచెన్లో ఒకటి రెండు చోట్ల ఇలా వేలాడి తీసుకున్నామనుకోండి, మనకి అస్సలు బొద్దింకలు కానీ బల్లులు కానీ మనకి రాకుండా ఉంటాయి. ఇలా మనము తయారు చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఉంది కదండి, దీన్ని మనము కిచెన్లో ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. ఈ టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక గిన్నె తీసుకుని దాంట్లో కాఫీ పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రూ కాఫీ పొడి టూ రూపీస్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కాఫీ పొడి ఏదైనా సరే మీరు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇన్స్టెంట్ కాఫీ పొడి వేసుకుంటున్నాను. తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. దాంట్లోనే తేనె కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుని తర్వాత పెరుగు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక లేయర్ లాగా ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీదే ఇంకొక లేయర్ని అప్లై చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే ఈ చలికాలంలో చాలామందికి చర్మం అనేది పొడిబారిపోతూ ఉంటుంది కదా, ముఖ్యంగా మనకి ఫేస్ మీద ఎక్కువగా తెల్లగా గీతలు లాంటివి లేదంటే పొట్టు రాలిపోవడము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ ప్యాక్ని కనుక వేసుకుంటే మనకి ఫేస్ అనేది మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. అంతేకాకుండా ఫేస్ మీద ఏమైనా సరే నల్ల మచ్చలు లాంటివి ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఎండకు నల్లబడినటువంటి చర్మం కూడా బాగా క్లియర్ అవుతుంది. ఇలా వేసుకున్నటువంటి ప్యాక్ అనేది ఒక అరగంట తర్వాత మనము ఇలా ఫేస్ని మసాజ్ చేస్తూ మనం ప్యాక్ని కనుక తీసేసి తర్వాత చల్లటి వాటర్తో కనుక మనం ఫేస్ని కనుక వాష్ చేసుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. బ్యూటీ పార్లర్లో మనము ఫేషియల్ చేయించుకున్నట్లుగా మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుంది. చూడండి, నేను ఇక్కడ హ్యాండ్కి వేసి చూపించాను. ఇదే విధంగా మీరు ఫేస్ కనుక వేసుకున్నారనుకోండి, ప్యాక్ అనేది మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఇలా వారంలో ఒకసారి కనుక ట్రై చేయండి, మీకు ఫలితం అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో కళ్ళజోడులు వాడుతున్నారు కదండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా కళ్ళజోడు అనేది పెట్టుకుంటూ ఉంటున్నారు కదా. అలాంటప్పుడు దుమ్ము ధూళి ఒక్కొక్కసారి కళ్ళజోడు అద్దాల మీద పడిపోతూ ఉంటుంది.
అంతేకాకుండా ఒక్కొక్కసారి తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఈ నూనె మరకలు అనేవి కళ్ళజోడు మీద మనకి పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కళ్ళజోడు చాలా జిడ్డుగా కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము కొబ్బరి నూనె ఒక రెండు చుక్కలు కనుక ఇలా కళ్ళజోడు మీద వేసి తర్వాత మనకి కళ్ళజోడు తుడవడానికి ఇచ్చేటటువంటి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్తో ఇలా నీట్గా క్లీన్ చేసామనుకోండి మనకి దాని మీద ఉండేటటువంటి డస్ట్ అంతా పోతుంది, జిడ్డు కూడా పోతుంది, మనకి అద్దాలు అనేవి చాలా నీట్గా మారుతాయండి. చూడండి, ఇలా తుడిచిన తర్వాత తర్వాత ఒక టిష్యూ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏదైనా డస్ట్ కానీ జిడ్డు కానీ ఉంటే పూర్తిగా పోతుందండి. అలా అద్దాలు కూడా చాలా క్లియర్గా కూడా ఉంటాయండి. ఈ టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోనే Tips. ఈ Tips అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video. Thank you.